GramaBazaar వారి సేంద్రియ వ్యవసాయ శాస్త్రవేత్త ఈయన ఈయన్ని ఎంతైనా అభినందించాలి, ఎంతో ధన్యవాదాలు. ఈ కలుపు మందు అంటే సేంద్రియంగా కషాయాల ద్వారా భూమికి ఎటువంటి చెడు కాకుండా విత్తనాల అభివృద్ధిలో బాగా తోడ్పడుతూ ఆ కెమికల్స్ అనేది ఆ విత్తనంలో రాకుండా ఆ భూమి అనేది బాగా సారవంతంగా మారడానికి సేంద్రియంగా ఆకుల కషాయాలతో తయారు చేసిన ఈ కలుపు మందు మరియు గ్రోత్ ఫిట్ను తయారు చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలపాలి. ఈ పైరులో చూసినప్పుడు అంటే ఎటువంటి కలుపు అనేది ఎక్కడ మీకు కనబడదు. తొంగ కానీ ఈ ఊదర కలుపు అనేది ఎక్కడ కనపడదు. ఈ విత్తనం దశలోనే విచ్ఛిన్నం చేయడానికి తోడ్పడుతుంది ఈ మందులు అనేది. వానపాముల సంఖ్య, పురుగులు, మన మిత్ర పురుగులు అనేటివి చాలా అభివృద్ధి చెందాయి. ఈ కెమికల్స్ వల్ల గునుకులు అవి వేయడం వల్ల అవి మిత్ర పురుగులు అన్నీ చనిపోయి దాంట్లోనే పురుగు పట్టి మళ్ళీ పురుగు మందు అనేసి అట్లే కెమికల్స్ వైపు రైతు తప్పుదోవ పట్టడం నచ్చలేదు. చెప్పండి.
స్వభావం ఏం మారిందా? నేల స్వభావం ఏమన్నా మెత్తగా రావడం, మృదువుగా రావడం అలాంటివి ఏమన్నా చూసారా?
అంటే మేము ఇప్పుడే కొత్తగా కెమికల్ ఫార్మింగ్స్ ఉండి సేంద్రియ వ్యవసాయానికి మారాము. వెంటనే మనం దిగుబడిని ఆశించకూడదు. ఇది జూన్లో వేసాము, ఇంకో నెల తర్వాత పంట కోతకు సిద్ధమవుతుంది.
ఇంకో నెల తర్వాత కోతకు వస్తుంది.